కాచుకోవాలా, విసుక్కోవాలా? కొంతమంది అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చి, ఆ దరిద్రుడు మారాలని ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నా వాడు మారి సావట్లేదన్నా, నేను చచ్చినా వాడు మారేటట్లేడు, ముదనష్టపోడు. ఎవరంట? ముదనష్టపోడు. నేను చచ్చిన దాకా మారేటట్లేడు దరిద్రుడు, ఎన్ని రోజుల నుంచి సంవత్సరాలు అయిపోయింది వాడి కోసం ప్రార్థన చేస్తా. నేను చెబుతున్నాను, చచ్చిపోయిన దాకా చెయ్యి. మరి దేవుడితో ఆ మాటే చెప్పు, నేను చచ్చిపోయిన దాకా చేస్తానే ఉంటా ప్రభువా అని చెప్పు దేవుడికి. ఆయన చిత్తమైతే నువ్వు సావకముందే వాడిని మారుతాడు. గుర్తుపెట్టుకో, నువ్వు అడిగిన ప్రతిసారి దేవుడు కార్యం చేస్తానే ఉంటాడు వాని విషయంలో. ఎన్నిసార్లు నువ్వు ప్రార్థించిన ప్రార్థన ఎప్పుడు వ్యర్థంగా పోదు. నువ్వు అడిగిన ప్రతిసారి దేవుడు సరకులు సిద్ధపరచుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా కార్యం జరిగింది. దానియేలు మోకాళ్ళేశాడు దర్శన భావం తెలుసుకోవటానికి. 21 రోజు అయింది లేవలా. 21 రోజు తర్వాత గాబ్రియల్ దూత వచ్చి చెప్పాడు, బిడ్డ నువ్వు రాజాదిరాజు ముందుకు వచ్చావు, విసుగక ప్రార్థించమని లూకా 18లో యేసయ్యే చెప్పాడు. అంటే ప్రార్థన చేసేవాడికి విసుగొచ్చిద్దని యేసయ్యకు తెలుసు. మన ఫీలింగ్స్ అసలు ఏముంటాయి, ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయి మొత్తం తెలుసు ఆయనకి. ఎందుకంటే మనల్ని చేసినోడు ఆయనేగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకేనా? నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు, నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు, మాట తప్పని దేవుడ నీవు, మాట
తప్పని దేవుడ నీవు, మనవులన్ మన్నించిన
మదిలో వ్యధను తొలగించిన నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నా ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం,
నీకే నా స్తోత్రము, స్తోత్ర సింహాసనం.
యేసయ్యా నా ఘన దైవమా, ఇప్పుడు చెప్పండి, 4 రోజులు ప్రార్థన చేసి విసుక్కొని హ్యాబా ఇదే ఇచ్చా లేదా లేదా అని వదిలేస్తావా? యేసయ్యా నేను నీ మీద అలిగా నేను ప్రార్థన చేయనే, ఎందుకంటే 3 రోజులు చేశాను నువ్వు సాయం చేయలే అని అలుగుతావా? అలిగి ప్రార్థన మానేసి తిరుగుతావా? నోనో. అపోస్తులు అలా వెళ్ళినట్టయితే అగ్ని పొందేవాళ్ళు కాదు. పట్టుబట్టారు, అక్కడే కూర్చున్నారు, అభిషేకం పొందారు. దానియేలు దర్శన భావం చెప్పట్లేదులే దేవుడని లేచి వెళ్ళిపోయినట్టయితే గాబ్రియేలు వచ్చి చెప్పేవాడు కాదు. తిండి తిప్పలు మానేసి అలాగే కూర్చున్నాడు, దేవుడు మాట్లాడాడు. ఏలియా ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదులే, ఇంకొచ్చారా బాబా, మూడు సార్లు పోయి వచ్చా పాపం, నీకు కూడా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, నాకు కూడా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని మానుకున్నట్టయితే అరచేయంత మేఘం పైకి ఎక్కేది కాదు. ఓపికతో కాచుకున్నారు, విసుగక ప్రార్థించారు. ఇది కదా పాఠం. కాబట్టి దేవుని స్పష్టమైన కార్యాలు ఈ దినాల్లో కూడా దేవుడు చేయగలడు.